KTV RK News కి స్వాగతం. నిత్యం ప్రజల్లో ఉంటూ ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న జక్కంపూడి కుటుంబంపై పవన్ కళ్యాణ్ విమర్శలు సరికాదని రాధారంగ మిత్రమండలి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు వడ్డి మురళి పేర్కొన్నారు. ఆయన ఆఫీసులో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజనగరం నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేసిన జక్కంపూడి రాజాను, పలు సేవా కార్యక్రమాలు చేస్తున్న జక్కంపూడి గణేష్ ను పవన్ విమర్శించడం తగదన్నారు. జక్కంపూడి రామ్మోహన్ రావు రాజకీయాల్లో ఒక బ్రాండ్ అని, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి చురుగ్గా రాజకీయాల్లో ఉంటూ తమలాంటి ఎంతో మందికి రాజకీయ గురువుగా నిలిచారని మురళి అన్నారు. అదే స్ఫూర్తితో ఆయన కుటుంబం పనిచేస్తుందన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వంగవీటి రంగా విజయవాడలో మీటింగ్ పెడితే అందరూ జక్కంపూడి అద్భుతంగా మాట్లాడారని, పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన వి గంగాభవాని అదే సందర్భంలో మెగాస్టార్ చిరంజీవి గురించి కాపు సామాజిక వర్గ వ్యక్తిగా ప్రస్తావించడంతో అందరూ హర్షధ్వానాలు చేశారని ఆయన గుర్తు చేసుకున్నారు. ఇక అప్పటి నుంచి జక్కంపూడి అంటే చిరంజీవికి ప్రత్యేక అభిమానం ఏర్పడిందని, అలాగే చిరంజీవి అంటే జక్కంపూడి కుటుంబానికి ఎనలేని అభిమానమని ఆయన అన్నారు. ఆ అభిమానంతోనే అల్లు రామలింగయ్యను తీసుకొచ్చి జక్కంపూడి భారీ సన్మానం చేశారని ఆయన అన్నారు. కాపులను ఎంతో మందిని జక్కంపూడి ప్రోత్సహించారని అన్నారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్ అంటే తామందరికి అభిమానం ఉందని, అయితే రాజకీయంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వెంట నడుస్తున్నామని మురళి చెప్పారు. కాగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల సందర్భంగా కాపులకు రిజర్వేషన్ గురించి చంద్రబాబు ఇచ్చిన హామీ నెరవేర్చకపోవడంతో ముద్రగడ పద్మనాభం నిరాహార దీక్ష చేస్తే జక్కంపూడి రామ్మోహన్ రావు కుటుంబం దాసరి నారాయణరావు, ముత్యాల రామదాస్, సినీ నిర్మాత సి కళ్యాణ్, చలపతి ప్రసాద్ సహకారంతో కిర్లంపూడి మండలంలో పదిహేను వేల మందికి మిత్రమండలి తరపున భోజనాలు వండి వడ్డించామని మురళి గుర్తు చేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా కాపులకు రిజర్వేషన్ ఇవ్వలేనని, పది కోట్ల రూపాయలు ఏటా ఇస్తానని జగన్మోహన్ రెడ్డి చెప్పి అమలు చేశారని, అలాగే కాపు మహిళలకు పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం కూడా జగన్ ప్రభుత్వం అందించిందని ఆయన అన్నారు. రాష్ట్రంలో ముప్పై ఒక్క మంది కాపులకు జగన్ టికెట్లు ఇస్తే తెలుగుదేశం ఎన్ని ఇచ్చిందని, పొత్తులో భాగంగా జనసేన ఎన్ని సీట్లు తీసుకుని ఎన్ని సీట్లు కాపులకు ఇచ్చిందని మురళి ప్రశ్నించారు. కరోనా సమయంలో నియోజకవర్గంలోని అన్ని గ్రామాల ప్రజలకు అన్ని రకాలుగా సేవలు అందించిన జక్కంపూడి కుటుంబంపై విమర్శలు చేయడం తగదన్నారు. జక్కంపూడి కుటుంబం వెంట తాము ఉంటామని, మరోసారి గెలిపించడానికి కృషి చేస్తామని ఆయన చెప్పారు. ఆకుల సతీష్, నట్టు సూరరాజ్, గంటా శ్రీనివాస్, దాసరి అరుణ్, సుంకర రామకృష్ణ, బిల్డర్ రాజా, ఎడ్ల శ్రీను, ఏ వన్ గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
రాజకీయ జీవితం ఎనభై నాలుగు నుంచి ఉంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఆయనకి ఒక రాజకీయ హవా ఉంది, జీవితం ఉంది. అలాగే ఆయన చాలామందిని రాజకీయ నాయకులు చేశాడు, నాయకులను చేశాడు, కార్యకర్తలను కూడా చేసిన వ్యక్తి జక్కంపూడి రామ్మోహన్ రావు. అయితే జక్కంపూడి రామ్మోహన్ రావు గారి కుటుంబానికి చిరంజీవి గారి కుటుంబం అంటే చాలా అభిమానం ఉంది. ఆయన వల్ల మాకు కాపు సామాజిక వర్గంలో పుట్టిన వ్యక్తులకి అభిమానం ఉంది. అలాగే స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మీటింగ్ విజయవాడలో పెట్టారు. ఆయన పెట్టినప్పుడు చిరంజీవి గారు కాపు సామాజిక వర్గం అని తెలియజేసిన వ్యక్తి ఒక మహిళ, ఆవిడ గంగాభవాని గారు. ఎవరు? వంగ గంగాభవాని గారు, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, మన కులస్తుడు, అభిమాన నాయకుడు చిరంజీవి గారు అని చెప్పిన వ్యక్తి ఎవరు అంటే రంగా గారి మీటింగ్లో గంగాభవాని గారు. ఆవిడ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, వెస్ట్ గోదావరిలో జిల్లాలో రెబల్ కాపు. వంగవీటి మోహన్ రంగా గారు వంగ ఎక్కడ రెబల్ గంగాభవాని. ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విపరీతమైన అభిమానులు, ఏ రోజు భారతదేశానికి సంబంధించిన రాజీవ్ గాంధీ గారు కానీ వేరే ప్రధానమంత్రులు ఎవరో రానన్న వ్యక్తులు రంగా గారికి అంతమంది అభిమానులు వచ్చారు. ఏడు ఎనిమిది లక్షల మంది అభిమానులు ఆ మీటింగ్ వచ్చారు. ఆ రోజు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మాట్లాడడం అందరికీ తెలిసిన విషయం. ఆ తర్వాత జరుగుతున్న కాలయాపనలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వచ్చేటప్పటికి వంగవీటి మోహన్ రంగా గారు చనిపోవడం, రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కలిసి ప్రయాణించడం. ఆ రోజు తూర్పుగోదావరి జిల్లాలో ఎనభై తొమ్మిదిలో ఈస్ట్ గోదావరి జిల్లా నుంచి బీఫారం ఇవ్వకపోయినా ఇండిపెండెంట్ అభ్యర్థిగా జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఫస్ట్ రాజమండ్రి రూరల్లో విజయవంతంగా నెగ్గిన వ్యక్తి జక్కంపూడి రామ్మోహన్. ఆ తర్వాత కాలంలో చిరంజీవి గారి మామగారు అయినటువంటి అల్లు రామలింగయ్య గారికి సన్మానం చేసిన ఘనత కూడా మా జక్కంపూడి రామ్మోహన్ రావు గారి కుటుంబానికే కలిగింది. ఎందుకంటే చిరంజీవి గారన్నా పవన్ కళ్యాణ్ గారు కన్నా మా జక్కంపూడి కుటుంబానికి విపరీతమైన అభిమానం ఉంది. రాజకీయంగా అంటారా, మేము అక్కడ రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళతోటే మేము ప్రయాణం చేస్తాం. అది వాస్తవమైన విషయం అందరికీ తెలుసు. అలాగే రెండు వేల తొమ్మిదిలో ఇదే పవన్ కళ్యాణ్ గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఏమన్నాడో ఆయనే వ్యక్తిగతంగా ఆయనకు వదిలేస్తాం. ఆ రోజు ఏం సాధించారు? చిరంజీవి గారి వల్ల ఆ రోజు పద్దెనిమిది సీట్లు వచ్చాయి ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు మీరు ఏం చేయగలిగారు? ఏదో చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. ఆయన ఒక్క పథకం అయినా అమలు చేయగలిగాడా? కాపులకే రిజర్వేషన్ కల్పిస్తాడు, కల్పించలేకపోయాడు. దానికి ముద్రగడ పద్మనాభం గారు నిరాదరణ చేసి దాన్ని ఇవ్వలేకపోయాడని ఆయన నిరాదరణ చేయడం జరిగింది. మేమందరం పక్కనే చెప్పాలంటే వంగవీటి మోహన్ రంగా రాధా రంగా మిత్రమైన తరపున ఆ రోజు కిర్లంపూడి నియోజకవర్గంలో మేము కనీసం పదిహేను వేల మందికి మేము సొంతంగా భోజనం పెట్టాం. దానికి మాకు సహకరించిన వ్యక్తి ఎవరంటే మా రాజకీయ గురువు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, దాసరి నారాయణరావు గారు, ముత్యాల రామదాస్ గారు. ముత్యాల రామదాస్ గారు, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, దాసరి నారాయణరావు గారు, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన సినిమా ప్రొడ్యూసర్లు తిరుపతి ప్రసాద్ గారు, కళ్యాణ్ గారు, సి కళ్యాణ్ గారు, ముత్యాల రామదాస్ గారు, ఇలాంటి వ్యక్తులు సహకారంతో అన్నవరం అవతల మేము పదిహేను వేల మందికి మేము భోజనాలు వండి పెట్టడం జరిగింది. అది ఎందుకు పెట్టామంటే ఆ రోజు కాపు సామాజిక వర్గంలో ఉన్న రిజర్వేషన్లు ఇస్తానని తెలుగుదేశం అమలు చేయలేకపోతుంది. దానికి యాంటీగా పద్మనాభం గారు యాక్సిడెంట్ చేశారు. దానికి కాపు సమాజం పుట్టాం కాబట్టి ఆయన సహకరించారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మా జగన్మోహన్ రెడ్డి గారు మేము రాష్ట్ర ప్రభుత్వం ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వను, కానీ పది కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఇస్తానని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు స్వతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరైనా కాపు కమ్యూనిటీకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఆర్థికంగా ఉన్న వాళ్ళకి ఉపయోగపడారా లేదా తెలియజేసుకోండి. అలాగే ఈరోజు కోరుకొండ మీటింగ్లో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఉంటారు. ఈ ఈస్ట్ గోదావరి జిల్లాలో ఏడెనిమిది సీట్లు ప్రతి పార్టీ కూడా కాపులకి ఇస్తుంది, కాపు కాపులు ఉంటుంది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కాపులకి ఎమ్మెల్యేలుగా ముప్పై ఒక సీటు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎమ్మెల్యేలుగా ముప్పై ఒక సీటు వైఎస్ఆర్సీపీ ఇచ్చింది. ఐదు మంది ఎంపీలని వైఎస్ఆర్సీపీ ఇచ్చింది. తెలుగుదేశం పార్టీ కానీ, ఉమ్మడి జనసేన పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ కాపులకు ఎన్ని టికెట్లు ఇచ్చింది అది ఆలోచించండి. నెక్స్ట్ జక్కంపూడి కుటుంబాన్ని విమర్శించే అర్హత పవన్ కళ్యాణ్ కానీ బత్తుల బలరామకృష్ణ కానీ లేదు. బత్తుల బలరామకృష్ణ అనే వ్యక్తి ఎన్ని టెస్టులు పెడతాడు ఆయన ఆయన అదే ఊర్లో ముందు క్రిస్టియన్సీ టెస్ట్ పెట్టి ఎంత సంపాదించాడు. ఆ తర్వాత సెక్యూరిటీ గార్డుల పేరుతో మారు వేషంతో వ్యాపారం చేసి ఎంత సంపాదించాడు. ఆ తర్వాత ఆ గుళ్ళ పేరుతో హిందూ సాంప్రదాయాలు అమ్మి ఆ గుడి టెస్టులకి వచ్చిన అమౌంట్లు, బ్లాక్ అమౌంట్లు ఎంత? కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో పుట్టపర్తి సత్యసాయిబాబా గారు చనిపోయిన తర్వాత మీరు తీసుకొచ్చిన అమౌంట్ ఎంత? Number two. అలాగే మీరు చీట్ బాండ్ కంపెనీ పెట్టి ఎందరికి ఎగ్గొట్టారు ఏంటి అది కూడా తెలియపరచండి. అన్నీ కూడా మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. మేము కాపు సామాజిక వర్గాన్ని పుట్టుకోలేమే, కానీ వాస్తవ సంగతులు అర్థం చేసుకోండి. మీరు కరోనా వచ్చినప్పుడు ఒక్కరోజు ఒక్క రాజానగరం నియోజకవర్గంలో కానీ, కోరుకొండ నియో మండలంలో కానీ, సీతానగరం మండలంలో కానీ కనీసం మంచినీళ్ళు గ్లాస్ ఇచ్చారు ఎవరికైనా, అది కూడా తెలుసుకోండి. పవన్ కళ్యాణ్ గారికి కానీ పురంధేశ్వరికి కానీ ఎవరికైనా ఒకటే చెప్తున్నాము, మీతో ప్రయాణిస్తున్న వ్యక్తులు వాస్తవాలు తెలుసుకుని మాట్లాడండి. జక్కంపూడి కుటుంబం ఈరోజు చెప్తున్నాను, ఎమ్మెల్యేగా జక్కంపూడి రాజా గారు ఉండొచ్చు, కానీ జక్కంపూడి గణేష్ అనే వ్యక్తి కోరుకొండ మండలం కానీ మీ గాడాల మండలంలో కానీ కరోనా టైంలో ఎంత ఖర్చు పెట్టాడు ఏంది మేము వివరాలు ఇస్తాం. మీరు ఎవరు ఎవరికైనా కనీసం రెండు వాటర్ బ్యాగ్లు ఖర్చు పెట్టారు బత్తిని తెచ్చినామని చెప్పాను. రాజకీయ జీవితాన్ని మేము పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రాధా రంగా మిత్రమండలి జిల్లా అధ్యక్షుడిగా నేను ఉన్నాను. నువ్వేమైనా రెండు మంచినీళ్ళ బోట్లు కరోనా టైంలో ఖర్చు పెట్టావని చెప్పు, రాజీనామా చేస్తాను. కాపు సామాజిక వర్గాన్ని కించపరచకండి, మీ రాజకీయ జీవితాన్ని బలి చేయకండి. దయించి ఉదయం చెప్తున్నాం, జక్కంపూడి కుటుంబం ఉదయించే సూర్యుడు పన్నెండు గంటలు ఉంటే ఇరవై నాలుగు గంటలు ప్రజలు సేవ చేస్తారు. దయించి అర్థం చేసుకోవాలి.